WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. ఈ సృష్టిలో సకల జీవికి తల్లికి బిడ్డలపైన ఉన్న ప్రేమ చెప్పలేనిది, వెలకట్టలేనిది. బిడ్డ అల్లాడుతుందంటే ఆ తల్లి ఎంత తల్లడిల్లిపోతుందో ఈ దృశ్యాలు చూస్తే అర్థమవుతుంది. జగిత్యాల పట్టణంలోని ఈ దృశ్యాలు మూగ జీవాలకు చెందినవి అయినప్పటికీ ఏ జీవి అయినా తన బిడ్డ కోసం పడే తపనకు నిదర్శనంగా నిలుస్తుంది ఈ సంఘటన. జగిత్యాల పట్టణం గోవిందపల్లి వార్డుకు చెందిన నరేందర్ తన ఇంట్లో ఉన్న ఆవుకు ఈ మధ్యనే లేగదూడ జన్మనిచ్చింది. నిన్న రాత్రి ఆవు మేత కోసం వెళ్లి ఇంటికి తిరిగి రాలేదు. లేగదూడ పాల కోసము తల్లి కోసం పడే తపన చూసిన నరేందర్ ఒక ఆటోలో లేగదూడతో పట్టణమంతా తిరిగి ఎట్టకేలకు జగిత్యాల కొత్త బస్టాండ్ వద్ద ఆవును గుర్తించాడు. ఆటోలో తన బిడ్డను చూసిన ఆవు మురిసిపోయింది. బిడ్డకు పాలిచ్చేందుకు ఆటో వెంట పరుగు పరుగున పరిగెత్తింది. ఇంటికి చేరే వరకు ఆటో వెంటనే పరుగులు తీసిన ఆ దృశ్యాలు స్థానికులను ఆసక్తిగా తిలకరించారు. మీరు చూశారుగా ఈ కన్న బిడ్డలపై తల్లికి ఎంత ప్రేమ ఉంటుందో సాక్షాత్ రూపంగా నిలిచాయి ఈ దృశ్యాలు. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial.
ఏం పేరు నీ పేరు?
నరేందర్.
ఏం పేరు నీ పేరు?
నరేందర్.
నరేందర్. ఎక్కడ మీది?
గోవిందపల్లి.
గోవిందపల్లి. అసలు ఏంది నీ వెనక ఆటో వెనక?
ఈ ఆవు మా రాత్రి పిల్లల్ని ఇడిచిపెట్టి వచ్చేసి ఇంటికాడికి వెళ్ళి తీసుకుపోతుంది.
ఎక్కడ దొరికింది మరి?
బస్ స్టాండ్లో.
Bus stand. ఇప్పుడు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది నీకు? ఇట్లా ఆవు దూడని తీసుకొచ్చి మళ్ళీ ఆవును పట్టుకుని వాళ్ళని ఎందుకు వచ్చింది ఆలోచన?
తల్లి లేనిది పిల్ల రాదు కదా, పిల్ల లేని తల్లి రాదు కదా.
మళ్ళీ పాలు సేపులకు వస్తాయి.
పాలు బాగా అయినాయి. ఇక ఉరుకుందని ఇక్కడ తీసుకొచ్చాం.